Welcome to D24 news. ఫేస్ బుక్ కొన్ని వేల మంది అభిమానులు సంపాదించుకుని ఒక ఫేస్బుక్కి పరిమితం కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆకలి అంటే మేమున్నామని ఎందరికో సహాయం చేస్తూ ముందుకు దూసుకుపోతున్న గుడ్ ఫ్రెండ్స్ చారిటి టీమ్ అడ్మిన్ నాగచక్రం పబ్బిరెడ్డి అండ్ చారిటీ టీం ముందుకు ఎక్కడా కష్టం ఉన్నా తమ వంతు సహాయం అందిస్తూ తనదైన శైలిలో ముందుకు వెళుతోంది గుడ్ ఫ్రెండ్స్ చారిటీ టీం. ఆంధ్ర తెలంగాణ అని ఏమీ కాకుండా వారు సేవ చేయడం లక్ష్యంగా ఫస్ట్ నిలుచుంది గుడ్ ఫ్రెండ్స్ చారిటీ. అలాగే ఎమర్జెన్సీ అవనగానే బ్లడ్ కూడా ఇచ్చి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎదుటి వారి ముఖంలో చిరునవ్వు చూడాలనేదే వారి టీం ఆశయంగా ముందుకు వెళ్లడం జరుగుతోంది. సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 45 సేవా కార్యక్రమాలు పూర్తి చేసుకుని ప్రతి నెల ఆశ్రమాలలో రోడ్డు పక్కన భిక్షాటన చేసుకునే వారికి భోజనాలు, బాటచారులకు దాహార్తిని తీర్చేందుకు బటర్ మిల్క్ ప్యాకెట్లు పంచడం, హాస్పిటల్స్లో భోజనాలు పెట్టడం, ఇలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలిచిన గుడ్ ఫ్రెండ్స్ చారిటీ అడ్మిన్స్ టీం అందరూ ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా కార్యక్రమాలు చేస్తూ ముందుకు దూసుకుపోతున్న గుడ్ ఫ్రెండ్స్ చారిటీ టీం అందరికీ ప్రత్యేకంగా అభినందనలు.
Nageswara, Aditya college NSS programme officer.
ఇంకో వీడియో తీయమ్మా.
బస్ స్టాప్ పక్కనండి ఆర్టీసీ బస్
నాగేశ్వర గారు NSS.
Doctor GVS Nageswararao అండి.
1 ఇయర్ అయిన సందర్భంగా ఆదిత్య కాలేజు ఇవ్వండి, ఇవ్వండి, తీసుకోండి. చూసారా, మన టీం రెడీగా ఉన్నారు. బటర్ మిల్క్ ఇవ్వండి.
మాట్లాడకండి, రికార్డ్ అయిపోతుంది.
అలాగే అలాగే ఇవ్వండి, ఇవ్వండి, ఆగండి, ఇవ్వండి, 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 ఇవ్వండి. నాలుగు ప్యాకెట్లు ఇచ్చేయండి, నాలుగు ప్యాకెట్లు ఇవ్వండి.
ఇది నాగచక్రం గారిని తీసుకుంది.
డిస్ట్రిక్ట్ లెవెల్లోను, స్టేట్ లెవెల్లోను, ఇండియా లెవెల్లో, భారతదేశం లెవెల్లో బెస్ట్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా 90,000 ఇచ్చి ఢిల్లీ విజ్ఞాన్ భవన్లో నన్ను సన్మానం చేశారండి. తర్వాత 2011వ సంవత్సరంలో నన్ను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, భారత ప్రభుత్వం వారు చైనా పంపారు. చైనా ప్రధాని వెన్ జియాబో నాతోటి భోజనం చేసి నాకు వాచ్ ప్రజెంట్ చేశాడండి.
గుడ్ ఫ్రెండ్స్ చారిటీ మన సభ్యులు, గ్రూప్ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. మన చారిటీ తరపు నుండి ఒక కుటుంబానికి మన చేతనైన సహాయం మనం చేస్తున్నాము. మనం ఇంక ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా చాలా చేయాలి. చాలా మందిని ఇంకా మనం ఆదుకోవాలి. మనం ఒక నిరుపేద కుటుంబము, వాళ్ళకు మనం చేతనైనంత ఒక నెల సరుకులు సహాయం చేసినాము. మన గ్రూపు చారిటీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నాగచక్రం సారు, సతీష్ సారు, అన్నయ్య, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. నా మాట విని నా తరపున వీళ్ళకి సహాయం చేసినందుకు మీకు ధన్యవాదాలు.